ఓంనమశ్శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారీ విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం తరువాయి భాగం విందామా? కొంతసేపటికి కన్నులు తెరిచి చూడగా ఒంటి మీద మచ్చలు మాయమాయెను. అది చూచి అవధులు లేని ఆనందముతో మొదలియారు గారు ఆయన కుటుంబీకులు స్వామివారిని అనేక విధములా ప్రార్థించి బ్రహ్మరథము పట్టవలెనని నిశ్చయించుకొనిరి. మొదలియారు గారికి కుష్ఠువ్యాధి తగ్గిందన్న విషయము పట్టణము మొత్తము వ్యాపించి మొదలియారు గారు గారి బంధువులు మిత్రులు మొదలైన వారు వచ్చి మొదలియారును చూచి సంతోషమున, నీవు చాలా అదృష్టవంతుడవు, కుష్ఠువ్యాధి నుండి నయమైన వారు ఎవ్వరూ లేరు, నిన్ను ఆరోగ్యవంతునిగా చేసిన మహనీయుడు సామాన్యుడు కాదు, సాక్షాత్తు పరమేశ్వరావతారులు. అంతటి మహనీయుని కరుణా కటాక్షములు పొందిన నీ చరిత్ర ప్రసిద్ధమౌను. కనుక మొదలియారు ఇంతటి మహత్యము చూసిన ఆ మహాత్ముని బ్రహ్మరథము పట్టుటకు మాకు అందరకు ఆనందముగా ఉన్నదని ముక్తకంఠమున పలికిరి. అంతా మొదలియారు గారు స్వామివారికి బ్రహ్మరథము పట్టుటకు సర్వసన్నాహములు చేసుకొని మంగళ వాయిద్యములతో ఛత్రము చామరములతోనూ కోలాటములు చెక్క భజనలు మరియు బంధుమిత్రులు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారు నివసించు అడయారు మర్రి చెట్టు దగ్గర గల పర్ణశాల వద్దకు వచ్చి స్వామివారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి, ఓ లీలామానుష విగ్రహ స్వరూప, మా ఆనందము కొరకు తమరిని బ్రహ్మరథము పట్టి పురవేదునందు తిరుగుటకు అనుమతించుము. ఈ భక్తుని మాటలను మన్నించి అనుమతించమని ప్రార్థించెను. అంతా విశ్వనాథాచార్య స్వామివారు మొదలియారును చూచి చిరుమందహాసమున అలాగే చేయుదువుగాక అన్నట్లుగా సైగ చేసిరి. అంతా మొదలియారు గారు స్వామివారి కంఠమున పుష్పమాలను అలంకరించి బంధుమిత్ర కుటుంబ సభ్యులు పురజనులతో కలిసి స్వామివారికి బ్రహ్మరథము పట్టి అనేక విధముల స్తోత్రములు చేయుచు స్వామివారి మహత్వములను వీధులందు మారుమ్రోగినట్లు నినాదములు చేయుచు భక్త కోటికి తీర్థ ప్రసాదములు అందజేయుచు ఊరేగింపుగా వచ్చుచుండిరి. అంతా మద్రాసు హైకోర్టు న్యాయస్థానము వరకు వచ్చేసరికి అదే సమయమున జగద్గురు ఆదిశంకరాచార్య పీఠాధిపతుల పరంపర అయిన శంకరాచార్యుల వారు తమ హిందూ మతోద్ధరణ ధర్మోపన్యాసములు పూర్తిగా వించుకొని శిష్య బృందముచే బ్రహ్మరథమును అధిరోహించి ఊరేగింపుగా మద్రాసు హైకోర్టు న్యాయస్థానము వద్దకు చేరుకొనిరి. అంతా ఇరువైపులా శిష్యవర్గము వారు ఒకరికొకరు ఎదురుపడి ఎవరికి వారు తమ తమ స్వామివార్ల మహత్తును గురించి పలు విధముల కొనియాడుకొనుచుండిరి. అంతా శంకరాచార్య శిష్యవర్గము వారు కొంత దుడుకుతనమును ప్రదర్శించి విశ్వనాథ స్వామి వారిని అవమానపరచవలెనని నిర్ణయించుకొని విశ్వనావధూత స్వామివారి ఊరేగింపును తమ ఎదుట నుండి తప్పుకొని వెళ్ళవలెను అని వాగ్వాదములకు దిగిరి. ఆ వాదము రాను రాను పెద్దది అయినది. అంత శంకరాచార్య శిష్య బృందము వారు కంచి మొదలియారు గారితో ఇట్లనిరి: ఓయి మొదలియారు, జగద్గురు శబ్దము శృంగేరి పీఠాధిపతులైన శంకరాచార్యుల వారికి తప్ప ఇతరులకు ఎవ్వరికి చెల్లదని వాదించుచుండిరి. అంతా మొదలియారు గారు కూడా జగద్గురు శబ్దము సింహాద్రి విశ్వనావధూత స్వామివారికి తప్ప మరెవ్వరికి చెల్లదని వాదించిరి. ఇలా జరుగుచుండగా ఇక్కడ గుమిగూడిన భక్తజనులు మాట్లాడుతూ, మీ ఇరువురు ఇలా తగవులాడుకొనుట కంటే స్వామివార్లు ఇరువురు తమ జగద్గురు శబ్దములకు తగిన ప్రతిభను మహత్తును చూపి తేల్చి నిరూపించుకోవలెను అని ఆ రెండు ఊరేగింపులను మద్రాసు హైకోర్టు న్యాయస్థానము ప్రాంగణమునందు నిలిపివేసిరి. ఇదండి ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం. స్వామివారికి ఆయన తాలూకా నిదర్శనాలు చూపించే మెయిన్ ఎపిసోడ్ నెక్స్ట్ వస్తుంది. తప్పకుండా మీరంతా నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడాల్సిందే. ఇకపోతే మీరంతా మన ఛానల్ని వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి, లైక్ చేయండి, అలానే ప్రతి ఒక్కరితో సబ్స్క్రైబ్ చేయించడం మర్చిపోవద్దు. జై సనారీశ్వర.